అందరికీ hi, welcome to Jyothi kitchen. ఈరోజు మనం బొంబాయి రవ్వతో karachi pulu చేసుకుందాం. వీటికి కావలసిన పదార్థాలు: బొంబాయి రవ్వ, బెల్లం, ఆయిల్, సాల్ట్. బొంబాయి రవ్వని మిక్సీ పట్టుకోవాలి. రవ్వ మిక్సీ మెత్తగా పట్టుకోకుండా కొంచెం బరగ్గా పట్టుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. కొంచెం సాల్టు, కొంచెం ఆయిల్ వేసి కలపాలి. ఇలా కలుపుకోవాలి ముద్దకు వచ్చేందాక. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఇలా కలుపుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందు నానబెట్టుకున్న పిండిని చూద్దాం. ఇప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని పిసుక్కుందాం. ఇప్పుడు మనం ఇట్లా 3 ముద్దలుగా చేసుకుందాం. ఇప్పుడు చపాతీ చేసుకుందాం. చపాతీ చేసాం కదా, ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ రాసుకుందాం. కొంచెం ఆయిల్ రాసుకున్నాక కొంచెం మళ్ళీ గోధుమ పిండి చల్లుకుందాం. గ్లాస్ తీసుకుని కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న దాని మీద కొంచెం మైదా పిండి చల్లుకుని ఇవి ఇలా మడత పెట్టుకోవాలి. ఇవన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఒక పక్కనే పాకానికి బెల్లం పెట్టుకుందాం. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం వేసుకుని ఒక అరకప్పు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం చేసుకున్న karachi pulu డీప్ ఫ్రై చేసుకుందాం.
ఈ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చింది. ఇట్లా తీగ పాకం వచ్చే వరకు చూసుకోవాలి మనం. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై చేసిన పూలు మనం దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు పాకంలో ఇవన్నీ తీసుకుని గిన్నెలో పెట్టుకుందాం. ఎంతో రుచికరమైన karachi pulu రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.